పూడికతీత విషయంలో గత ప్రభుత్వం చేసిన తప్పునే కూటమి ప్రభుత్వం చేస్తుందని, పంట కాలువలో నాలుగు గేదెలు కొట్టుకువచ్చి దుర్గంధం వెదజల్లుతున్న సంబంధిత అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామంలో యానం వెళ్లే ప్రధాన పంట కాలువలో పూడికతీత, గుర్రపుడెక్క తీయకుండా రైతులను, ప్రజలను అధికారులు ఇబ్బందులకు గురిచేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై సుమారు ఏడు నెలలు గడుస్తున్నప్పటికీ దిగువకు నీరు పారక, పొలాల్లో నీరు లేక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలుమార్లు ఇరిగేషన్ అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ నీటి సంఘం ఎన్నికలు జరిగితే తప్ప ఏమీ చేయలేమని ఇరిగేషన్ అధికారులు చేతులెత్తేశారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యానికి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని పలువురు బాహాటంగా చెప్పుకుంటున్నారు. ఇప్పటికైనా ఇరిగేషన్ అధికారులు పంట కాలువలపై ప్రత్యేక దృష్టి సారించి రైతులకు, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం ఇంజరం గ్రామ పంచాయతీ పరిధిలో పంట కాలువ, ప్రధాన పంట కాలువ తాగునీరు సాగునీరు అయినటువంటి మన కాలువ మీద ఉన్నాం. ఇక్కడ నివసిస్తున్న రైతులు, అదేవిధంగా ఇదే ఈ కాలువ నీరు తాగుతున్నటువంటి అనేక మంది గ్రామ ప్రజలు, సుమారు ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి నీరు ఇదే ప్రధాన కాలువ గుండా వెళ్తున్నా ఇక్కడ నీటి సంఘాల నాయకులు, డీసీలు ఎంతో మంది ఉన్నారు. చూడండి, ఇక్కడ జరుగుతున్నటువంటి ఎంతో ఎంత ఎత్తు మేర చెత్త పేరుకుపోయి ఉన్నా సరే అధికారులు పట్టించుకోకుండా కేవలం నీటిపారుదల శాఖ ఏఈ జేఈలు కుర్చీలకే పరిమితం అవుతూ ఇక్కడ పరిశుభ్రత లేని వాత నీరును సప్లై చేస్తూ పొలా పంట పొలాలకు, తర్వాత సాగునీరు తాగునీరు కూడా ఎగువ ప్రాంతాన్ని ఉన్నటువంటి తాగునీరు సాగునీరు కూడా ఇదే నీరు తాగి బ్రతకాల్సి ఉంటుంది. కొంతమంది, కొన్ని లక్షల మంది ఇదే పంట కాలువ మీద ఆధారపడి నీరు లేక ఎంతో మంది జీవిస్తున్నారు. ఇటువంటి నిర్లక్ష్యతనాన్ని అధికారం తీసుకున్న నీటిపారుదల శాఖ డీసీలు కూడా కనీసం చీమ కుట్టినట్టుగా వ్యవహరించడం లేదంటే కనీసం శుభ్రత లేనటువంటి నీరుని సప్లై చేస్తున్నారు. ఇక్కడ అనేక మంది ఎన్నో ఇబ్బందులు పడుతున్న రైతులు వారి గోడును పట్టించుకోకుండా మెరక ప్రాంతాల వారికి సరైన నీటి నీటి సదుపాయాన్ని కూడా అందజేయలేకపోతున్న డీసీలు కూడా చూడండి, ఇక్కడ ఎంత దుర్భరమైన పరిస్థితి. మూడు గేదెలు చనిపోయి ఉన్నా కూడా ఇక్కడ కనీసం పట్టించుకుంటే నాదుడే లేరు. వీటిని శుభ్రం చేస్తున్నాము అనేసి బిల్లులు, తప్పుడు బిల్లులు పెట్టి అనేక రకాలుగా ఆ ప్రభుత్వాన్ని ఎన్నో రకాలుగా మోసాలు చేస్తున్నటువంటి విషయమే కాకుండా, అదే కాకుండా శుభ్రం చేసి అందరికీ సకాలంలో నీరు అందిస్తున్నాము కానీ తాగునీరు సాగునీరు అని చెప్పుకుంటున్న కొంతమంది అధికారులకు, కొంతమంది పార్టీ నాయకులకు ఇది కనువిప్పు కలగాలి. చూస్తూ ఉండండి. ఇది ఇంతే కాదు, ఎన్నో రకాలుగా మూడు గేదెలు చనిపోయి కలుషితం అవుతుందన్నా సరే ఇక్కడ కనీసం పట్టించుకునే నాదుడే లేక అనేకమైన దుర్భరమైన పరిస్థితి, భరించలేని వాసన, ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లోని సామాన్య ప్రజలు ఏమని కోరుకుంటారు? వీరికి సరైన వైద్యం, తాగునీరు అందించవలసిన ప్రభుత్వమే కలుషితమైన నీరు అందిస్తున్నదంటే ఇది ఎంతవరకు వెళ్తుంది? ఇది సామాన్య ప్రజలకే పట్టించుకోరా, లేదంటే అధికారంలో ఉన్న వాళ్ళే పట్టించుకోరా అని.
జిల్లా సెక్రటరీ. ఈరోజు మన తాళ్లరేవు మండలంలో ఇంజరం వంతెన దగ్గర ఉన్నటువంటి పరిస్థితిని చూసాం. ఈవేళ ఇంజరం వంతెన దగ్గర ఏదైతే కాలిబాట వంతెన ఏదైతే ఉన్నదో కరకట్టు, ఆ కరకట్టు కింద ఆరు తూములు వేశారు. ఆరు తూములకి మొత్తం అంతా నాలుగు తూములు స్టక్ అయిపోయి రెండు తూములు మాత్రమే నీరు వెళ్తా ఉన్నది. అలాగే కరకట్టు పైన ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా దారుణంగా, చాలా అన్యాయంగా ఉంది. ఏం చేతంటే అక్కడ సుమారు మూడు గేదెలు చనిపోయి, ఆ మూడు గేదెలు వారం రోజులైందో పది రోజులైందో తెలియదు, పురుగులు పట్టిపోయి కంపు వచ్చేస్తుంది. వాహనదారులు అందరూ కూడా కంపుతోటి చాలా బాధపడతా ఉన్నారు. అంతేకాదు, ఆ కిందకి వెళ్తున్నటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో పది గ్రామాల ప్రజలందరూ కూడా ఆ నీళ్లతోటి దాహార్తిని తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఒక పక్కన ప్రభుత్వం కోట్ల రూపాయలు ప్రజా ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నప్పటికీ ఇటువంటి నీళ్లు తాగితే ప్రజలందరూ కూడా హాస్పిటల్ పాలవరా అని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అంతేకాదు, ఈ ఇరిగేషన్ అధికారులు కానీ ఆర్అండ్బి అధికారులు కానీ చూసి చూడనట్టు వ్యవహరించడం వల్ల ఇటువంటి జరుగుతుంది. ఆ గేదెలు ఎవరైతే దాంట్లో తోసేశారో వాళ్ళ కింద పైనుంచి కింద వరకు కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు పెడతారా లేకపోతే క్రమశిక్షణా చర్య తీసుకుంటారో ఏం తీసుకుంటారో తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ గత ప్రభుత్వం కూడా వంతెన నిర్మించలేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా దాని జోలికి పోవడం లేదు. ఇప్పటికైనా అక్కడ వంతెన ఏదైతే ఉన్నదో ఆ వంతెన ఖచ్చితంగా వెంటనే యుద్ధ ప్రాతిపదికన వంతెన నిర్మాణాన్ని చేపట్టాలి. ప్రజలు అందరూ కూడా సౌకర్యంగా వెళ్ళే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వెంటనే చెత్త తొలగించాలి, ఆ గేదెలు తీయించాలి, వాళ్ళ మీద ఎవరైతే ఆ గేదెలు దాంట్లో వేసారో వాళ్ళ మీద కేసులు పెట్టాలి. అందుచేత లేని పక్షంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో రేపో ఎల్లుండో ఖచ్చితంగా అది కానీ చేయకపోతే రైతులందరినీ తీసుకొచ్చి అక్కడే కూర్చోబెట్టి నేను ధర్నా చేస్తానని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.